జ్యేష్ఠ శుద్ధ చవితి శ్రవణ నక్షత్రమును పురస్కరించుకొని జూన్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత భక్తియుతంగా శోభాయమానంగా జరిగింది. వాసవి కోలాట భజన మండలి సభ్యులు శ్రీవారికి కోలాటార్చన చేశారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవమును పురస్కరించుకొని గాంధీ పార్క్ పతంజలి యోగా మిత్ర మండలి సభ్యులు కార్యక్రమంలో కైంకర్య సేవ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీగిరి మాడవీధులు గోవిందనామస్మరణతో మార్మోగాయి.
మురళి గారు ముందుకు రండి.
హరి గోవింద గోకుల రమణ గోవింద వెంకటరమణ గోవింద.
శ్రియకాంతాయ కళ్యాణ శ్రియకాంతాయ లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాంగ్ర మంగళాభరణాగ్రహే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వాయ సౌందర్య సంపదా సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం.
తస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రియున్యే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
బిగిన్ అయింది. ముందుకు రా అమ్మ, ముందుకు రా.
ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్తం త్వం వెంకటేశాయ మంగళం. షడ్భూషాంబరహేతీనాం సుషవాన్వహమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠవాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళాశాసన పరై గోవింద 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 గోవింద. మే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో తద్బ్రహ్మాన్.
తల కొంచెం పెట్టు. భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఆది రామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, రూప గోవింద, ప్రియ గోవింద, ఆప నివారణ గోవింద, రత్నకిరీట గోవింద, రామ.
అమ్మాయి చూడండి, ఫోటోలు పడతాయి.
ఎన్ని సంవత్సరాలు అయింది నీకు?
పన్నెండేళ్ళు.
వడ్డీ ఇచ్చాను.
ఏదో వచ్చింది రెండు.
మరి సాయంత్రం కేబుల్ రావాలి కదా మధ్యాహ్నం.
హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
ఉమ్? తర్వాత సంగతి. ఆహా, మనం మెయింటెనెన్స్ ఇస్తాం.
మానసమే మందిరమై మరులు గొలిపెను, ప్రాణములే గానముగా పరిణమించెను. మానసమే మందిరమై మరులు గొలిపెను, పలుకే ప్రబంధమై.
అన్నా కొంచెం స్లో ఉండండి అన్న.
నవ్వండి. యా, అంతే. వాలంటీర్
కొందామా వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఆమటి ముక్కు వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, కొట్టు గొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే, కొట్టు గొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే, వేడుకొందామా వేడుకొందామా.
గోవింద గోవిందా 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.